తప్పట్లేదురా, వాడిని చంపాల్సి వస్తుంది.
ఎందుకురా? ఇప్పుడు వాడి వల్ల నీకు వచ్చిన నష్టమేముంది? లైఫ్ బాగానే ఎంజాయ్ చేస్తున్నావు కదా. డబ్బుకు డబ్బు, సుఖానికి సుఖం, ఇంకేంటి?
రేయ్, వ్యభిచారం అనేది ఏదో ఒకరోజు ఖచ్చితంగా బయటపడుతుందిరా. ఆ రోజు నాకు దానికి వాడి నుండి ప్రాబ్లం ఉంటుంది. ఇక మేము ఎప్పటికీ కలవలేం. అదే వాడు లేకపోతే ఇక మేము ఎప్పుడంటే అప్పుడు, ఎక్కడంటే అక్కడ ఎంజాయ్ చేయొచ్చురా.
బాగానే ఉంది, కానీ వాణ్ణి చంపేస్తే కేసు అవుతుంది. మెయిన్ అక్యూజ్డ్ నువ్వు అవుతావు.
అందుకే మనం చంపొద్దు, ఎవరితోనైనా ఏ సంబంధం లేని వాళ్ళతో చంపిద్దాం. మన మీదకి ఎలాంటి డౌటు రావద్దు.
అందుకు చాలా ఖర్చు అవుతుంది.
ఎంతైనా పర్లేదురా, మనకి చాలా డబ్బులు వచ్చేవి ఉన్నాయి.